భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో వీరవాసరం మండల కార్యాలయంలో జనసేన పార్టీ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన రెండు నెలల నుంచి కూడా తెలుగుదేశం జనసేన కలిసి ఉమ్మడి ప్రయాణం ఎన్నికల నేపథ్యంలో కలిసి ప్రయాణం చేస్తున్నాయి. దాని నిమిత్తం జనంలోకి జనసేన కార్యక్రమం ద్వారా మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రతి గడపకి కలిసి పోటీ చేస్తున్నాం అనే విషయాన్ని చాలా విజయవంతంగా చేశాం. దానికి ప్రతి గ్రామం నుంచి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే వీరవాసరం మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు పూర్తి సహకారాన్ని ఇచ్చారు. దాని నిమిత్తం ఇవాళ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో రేపు ఇరవై ఎనిమిదో తారీఖుని తాడేపల్లిగూడెంలో ప్రత్తిపాడు గ్రామంలో ఒక సభని, భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం జనసేన పార్టీలు దాన్ని విజయవంతం చేయటం గురించి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలని ఇక్కడ మా కమిటీ సభ్యుల ద్వారా మండలానికి అలాగే జిల్లా అధ్యక్షుల వారికి తెలియపరచాల్సి ఉంది. దాని గురించి కొంత కసరత్తు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ పొత్తు మరింత విస్తృతంగా ప్రతి గడపకి తీసుకెళ్ళగలిగి తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని స్థాపించాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆశయం. దాన్ని బాధ్యతగా ప్రతి కార్యకర్త, ప్రతి ఎంపీటీసీ, ప్రతి గ్రామం నుంచి కమిటీలు కూడా విస్తృత స్థాయిలో ప్రయాణం చేస్తున్నాయి. కానీ కొన్ని అవాంఛనీయ సంఘటనలు ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ కుట్రలో భాగంగా జరుగుతున్నాయి. అది బాధాకరం. జనసేన పార్టీ పూర్తిగా విలువలతో నడుస్తున్న పార్టీ, గెలుపు గురించో అధికారం గురించో ఏర్పడిన పార్టీ కాదు. సామాన్యుడికి రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్న పార్టీ. రేపు మార్చికి పది సంవత్సరాలు అవుతుంది ఈ పార్టీ స్థాపించి. విస్తృతంగా ప్రజల్లో ఉన్నది. ప్రతి సమస్య మీద మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రతిపక్ష పాత్రనే వంద శాతం జనసేన పార్టీ అధ్యక్షులు కానించి చివరి కార్యకర్త వరకు సొంత నిధులతో ప్రయాణం చేశారు. ఇది వాస్తవం. అలాగే యాభై ఎనిమిది రోజులు జన తెలుగుదేశం అధ్యక్షుల్ని జైల్లో నిర్బంధించి తప్పుడు కేసుల ద్వారా చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకుని ఆ పార్టీకి సహకరించడం, అది రెండు పార్టీల కలయిక ఇవాళ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ జీర్ణించుకోలేని పరిస్థితిలో తప్పుడు ప్రచారాలని, తప్పుడు నిర్ణయాలతో కార్యకర్తల్లోని అనుమానం రేకిస్తున్నాయి. ఇది రాజకీయాలకి సరైన దిశ కాదు. ఇది వాళ్ళు కార్యకర్తల్ని మార్చుకున్నట్టుగా ఎమ్మెల్యేలు కూడా మారుస్తున్నారు. దాని గురించి మేము చాలా స్పష్టంగా మాట్లాడగలం. ప్లేయర్స్ మారుతున్నారు కానీ ఆట నియమం మారట్లేదు అనేది ప్రతి క్రికెట్ ఆడుతున్న కుర్రోడు చెప్తున్నారు. ఆడుకుందాం ఆంధ్రలో, అలాగే ఎమ్మెల్యేలు కూడా మార్చారు. అది వాళ్ళ సొంత నిర్ణయం. అలాగే మా పార్టీలో ఉన్న నిర్ణయాన్ని మా అధ్యక్షుల వారు, ఆ జిల్లాకు సంబంధించిన వారు కేడర్ అంతా చూసుకుంటారు. మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది, అన్ని సీట్లు వచ్చింది వాళ్ళకి సంబంధం లేని విషయం. జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి గురించి సామాన్యుడికి రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తుంది. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇప్పటివరకు భీమవరం నియోజకవర్గంలోని వీరవాసరం మండలంలో జనంలోకి జనసేన తెలుగుదేశం అనే కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఉన్న ఆలోచన ఏ విధంగా ఉందన్నది మాకు తెలిసింది. ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఇక్కడ భీమవరం నుంచి పోటీ చేసినట్లయితే అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం అని గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క అరాచకాల గురించి వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకుని క్రితసారి తప్పు జరిగింది, ఆ తప్పుని సరిదిద్దుకుంటాం అని చెప్పారు. అదేవిధంగా రేపు ఎల్లుండి ఇరవై ఎనిమిదో తారీఖుని తెలుగుదేశం జనసేన సంయుక్తంగా నిర్వహించే తాడేపల్లిగూడెంలోని భారీ బహిరంగ సభ విజయవంతం చేయడానికి మేమంతా కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈ మండలం నుంచి ఒక ఐదు వేల మందికి తక్కువ కాకుండా ఆ సభకు హాజరవి ఈ వైసీపీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకతని తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ కళ్యాణ్ గారు పోటీ చేసి విజయం సాధించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీరవాసరం మండలం వీరవాసరం గ్రామంలో జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కలిసి మా వీరవాసరం మండలం మొత్తం ప్రతి గ్రామానికి కూడా మేము విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు టీడీపీ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ప్రజల్లోకి ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకెళ్ళాము. అయితే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనౌన్స్ చేశారో టికెట్ల విషయంలో కొంత గందరగోళం అయితే నెలకొంది. దాని గురించి ఎవ్వరూ కూడా ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా మనం ఎవరం కూడా క్వశ్చన్ చేయకూడదు. ఎందుకంటే మన అధినేత అతను తీసుకున్న నిర్ణయం ఏంటి అన్నది అతనికి తెలుసు. ఎందుకంటే అతను పార్టీ పెట్టి పది సంవత్సరాల నుండి కూడా అతను ఎంత కష్టపడ్డాడో, అతను ఏం చేశారన్నది అతనికి తెలుసు. కాబట్టి మనం ఎక్కడైతే సీట్లు తీసుకుంటున్నామో ఆ ప్రతి ఒక్క సీటు కూడా గెలిపించి మన అధినేతకి మనం కానుకగా ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టిన రోజున మనం తెలుగుదేశంతో కూడా సమానంగా ఉంటామని మనందరం కూడా గమనించాలి. మనం ఎమ్మెల్యేల గురించి ఆలోచించకుండా ఎక్కడైతే టికెట్లు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా గెలిపించే దిశగా మనం ముందుకు వెళ్ళాలి. అదే భాగంగా మా భీమవరం నియోజకవర్గం వచ్చేసరికి పొత్తుల్లో భాగంగా ఎవరు పోటీ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మేమందరం కూడా సమన్వయం పాటించి వాళ్ళని భారీ మెజారిటీతో అసెంబ్లీకి పంపించే దిశగా మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అయితే గత రెండు రోజులుగా ఇక్కడ అయితే ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటికి జనసేనలో ఉన్న కార్యకర్త కానీ నాయకుడు కానీ ఎవరు బాధ్యులు కాదండి. ఎందుకంటే మేము ఎవ్వరం కూడా అసంతృప్తితో అయితే లేము. నిజంగా మేము పార్టీ తరపున వచ్చాం, పార్టీకి మాత్రమే కష్టపడుతున్నాం. వ్యక్తిగత ప్రయోజనాలు అయితే మేము ఎక్కడా తీసుకోలేదు. కాబట్టి పార్టీ నిర్ణయం శిరోధార్యంగా మేము భావిస్తూ ఉన్నాము. అందరి నిర్ణయాలు తీసుకున్నాము, ఎక్కడెక్కడో అసంతృప్తులు ఉన్నాయి, అటువంటిది ఎవ్వరు కూడా నమ్మొద్దు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసమే వచ్చాము, పార్టీ కోసం మాత్రమే పనిచేస్తాము. దాన్నే దృష్టిలో పెట్టుకొని మన అందరం ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా సమన్వయంతో మనం ముందుకు వెళ్దాం తప్ప ఎటువంటి విమర్శలు కానీ దూషణలు కానీ చేసుకోవద్దని తెలియజేస్తున్నానండి. జై జనసేన. అది ఇంకొకరు చెప్తారు. చెప్తారు.